శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ భగవానుడు ఇంతకు ముందు చెప్పిన సాంఖ్యబుద్ధికి చెప్పబోయే యోగానికి కూడా లక్షణం ఏమిటో చెప్తున్నాడు. వ్యవసాయాత్మిక బుద్ధిరేకేహ కురునందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. కురునందన, నిశ్చయాత్మకమైన బుద్ధే శ్రేయస్కరమైనది. చంచల చిత్తం గల వారి బుద్ధులకు అంతం అనేది ఉండదు. అర్జున, ఈ శ్రేయ మార్గంలో నిశ్చయ స్వభావమైన బుద్ధి ఒక్కటే. యథార్థమైన ప్రమాణం వల్ల కలిగిన ఈ బుద్ధి విపరీత బుద్ధుల శాఖాభేదాలను తొలగిస్తుంది. ఈ ఇతర బుద్ధుల శాఖాభేదాల ప్రాచుర్యం వల్లనే అనంతము, అపారము, ఎల్లలు లేనిది అయిన సంసారము నిరంతరము విస్తరిస్తూ ఉంటుంది. ప్రమాణజనితం వివేకం చేత ఈ అనంత బుద్ధి భేదాలు సమసిపోవడంతో సంసారము శమిస్తుంది. నిశ్చయాత్మకమైన బుద్ధి లేని వారి గురించి ఈ విధంగా చెప్తున్నారు. యామిమాం పుష్పితాం వాదం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. అర్జున, వేదోక్త కర్మలయందు అనురక్తులైన అవివేకులు వేదంలో చెప్పిన కర్మకాండ తప్ప మరొకటి లేదు అనేవారు పుష్పించిన పూల వలె శోభాయమానమగు మాటలు పలికెదరు. ఇంకా వారు ఎలాంటి వారు అంటే కామాత్మానః స్వర్గపరాః జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. వారు వాంఛాపరులు, స్వర్గమే అత్యుత్తమము అన్న అభిప్రాయం కలవారై భోగైశ్వర్య ప్రాప్తి కొరకు చేయవలసిన అనేక క్రియా విశేషాలు చెప్తారు. వారు చెప్పిన కర్మలు జన్మలకు కారణం. కామాత్ములు అంటే కోరికలయందు ఆసక్తి కలవారు, భోగపరాయణులు. స్వర్గపరులు అంటే స్వర్గమే పరమ పురుషార్థంగా భావించేవారు, స్వర్గమే ప్రధానం అనుకునేవారు. కర్మలకు ఫలం జన్మ. వారి మాటలు జన్మఫలం ఇచ్చేటటువంటివి. స్వర్గ పశుపుత్రాది ప్రాప్తికి ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేకమైన క్రియగా అనేక కార్యకలాపాలు చెబుతారు. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. భోగము ఐశ్వర్యములకు ఆకర్షింపబడిన మనస్సు కామం చేత వారి బుద్ధి అపహరింపబడి అంతఃకరణంలో నిశ్చయమైన బుద్ధి ఉండదు. భోగము ఐశ్వర్యముల యందు అనురాగము ఉన్నవారికి, వాటితో తాదాత్మ్యం చెందిన వారికి, వివిధ కర్మకలాపాలతో కూడిన వాక్కుచేత కప్పబడిన వివేక బుద్ధి, సాంఖ్యబుద్ధి గాని యోగబుద్ధి గాని సమాధి యందు అంటే అంతఃకరణమందు నిలవదు. వివేక బుద్ధి లేని వాంఛితులకు ప్రాప్తించే ఫలం గురించి భగవానుడు చెప్తున్నాడు. త్రైగుణ్య విషయా వేదాని స్త్రైగుణ్య భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. అర్జున, వేదాలు సంసారాన్ని గురించి మాత్రమే చెబుతున్నాయి. త్రిగుణాలకు అంటే సత్వ రజ తమో గుణాలకు అతీతుడవై సుఖదుఖాది ద్వంద్వాలను యోగక్షేమాలను దాటి అప్రమత్తుడవై నిత్యము శుద్ధ సత్వమందు నిలువుము. వేదాలు త్రిగుణాల కార్యరూపమైన సంసారం గురించే చెబుతాయి. నీవు మాత్రం త్రిగుణాలను వదిలిపెట్టు, అంటే కోరికలను వదిలివెయ్యి. సుఖ దుఃఖ హేతువులగు శీతోష్ణములు మానావమానములు అనే ద్వంద్వాలను వదిలిపెట్టు, అంటే సుఖదుఖ హేతువులైన పరస్పర విరోధి పదార్థాలను వదులుము. నీవు ఎప్పుడూ సత్వగుణాన్ని ఆశ్రయించి ఉండు. ప్రాప్తించనిది ప్రాప్తించడం యోగం, ప్రాప్తించిన దాని రక్షణ క్షేమం. యోగక్షేమాలు ప్రధానం అనుకున్న వానికి శ్రేయోమార్గంలో ప్రవృత్తి కలగడం కష్టం. కనుక యోగక్షేమాలను వదిలిపెట్టు. ఆత్మవంతుడవుగా అంటే ఆత్మ విషయంలో అప్రమత్తముగా ఉండు. స్వధర్మాన్ని అనుష్ఠించే నీకు ఉపదేశించవలసినది ఇదే. వేదంలో చెప్పబడిన కర్మలకన్నిటికీ అనంతమైన ఫలాలు. అవేవే అపేక్షించిన వాడు ఆ కర్మలను ఈశ్వరార్పణంగా ఎందుకు అనుష్ఠిస్తాడు అంటే విను. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. చిన్న బావిలోని నీటితో ఎంత ప్రయోజనం గలదో అంతటా వ్యాపించి ఉన్న జలాశయంలోని నీళ్లతోనూ అంతే ప్రయోజనం ఉంటుంది. వేదోక్త కర్మల వల్ల బ్రాహ్మణునికి ఎంత ప్రయోజనం కలుగుతుందో పరమాత్మ జ్ఞానం వల్ల అంతే ప్రయోజనం కలుగుతుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భుర్మా తే సంగోస్త్వ కర్మణి. నీకు కర్మల యందే అధికారము, కర్మఫలముల యందెన్నటికీ వద్దు. కర్మఫల ప్రాప్తికి కారణం కావద్దు. అట్లా అని కర్మ చేయకుండా ఉండరాదు. నీకు కర్మల యందే అధికారము, జ్ఞాననిష్ట యందు కాదు. కర్మలు చేస్తూ కూడా వాటి ఫలముల యందు అధికారం వద్దు. కర్మఫలమందు కోరిక ఎప్పుడూ ఏ పరిస్థితిలోనూ కలుగకూడదు అని నా అభిప్రాయం. కర్మఫలమందు నీకు కోరిక ఎప్పుడు కలుగుతుందో అప్పుడు నీవు కర్మఫల ప్రాప్తికి కారణమవుతావు. అట్లా కావద్దు. ఎప్పుడైతే నీవు కర్మఫలంపై కోరికతో కర్మను ఆచరిస్తావో అప్పుడు జన్మకు కారణం కల్పించబడుతుంది. కర్మఫలం కోరనప్పుడు మరి కష్టపడి ఈ కర్మ చేయడం ఎందుకు అని కర్మలు ఆచరించకుండా ఉండడంలో నీకు ఆసక్తి పనికిరాదు. కర్మఫలంపై కోరికతో కాకపోతే మరి కర్మ ఎలా చేయాలో విను. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. యోగనిష్టయందుండి కర్మఫలాపేక్ష లేకుండా కర్మలు చెయ్యి. ఫలము నొందినను పొందకపోయినను సమానంగా భావించు. సమత్వమే యోగం అని చెప్పబడుతుంది. ఈశ్వరుని ఆశ్రయించి కేవలం ఈశ్వరార్పణంగా కర్మలు చెయ్యి. ఆ చెయ్యడం కూడా ఎలాగంటే ఈశ్వరుడు నాయందు ప్రసన్నుడవుతాడు అనే ఆశారూపమైన ఆసక్తి కూడా వదిలి చెయ్యి. ఫలమందు కోరిక లేకుండా చేసే కర్మల వల్ల సత్వం శుద్ధి అవుతుంది. సత్వశుద్ధి వల్ల జ్ఞానసిద్ధి కలుగుతుంది. ఇందుకు విపరీతమైన కర్మల వల్ల కలిగేది అసిద్ధి. ఈ సిద్ధ్యసిద్ధులను రెంటిని సమంగా భావించి కర్మలు చెయ్యి. సమత్వ బుద్ధితో ఈశ్వరారాధనగా చేసే కర్మతో పోల్చినప్పుడు దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాత్ ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణాః ఫలహేతవః. సమత్వ బుద్ధితో అనగా నిష్కామ బుద్ధితో చేసిన కర్మ కంటే ఫలాపేక్షతో చేసిన కర్మ నికృష్టమైనది. ఫలాపేక్ష గలవారు హీనులు కనుక సమత్వ బుద్ధిని ఆశ్రయించు. సమత్వ బుద్ధి కలిగి స్వధర్మం అనుష్ఠించేవాడు ఏ ఫలం పొందుతాడో విను. బుద్ధియుక్తో జహాతి హ్య ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. సమత్వ బుద్ధి కలిగిన వాడు పుణ్యపాప కర్మలను రెండింటినీ వదులుతాడు కనుక యోగం కొరకు యత్నించు. యోగం అంటే నేర్పుగా కర్మలు చేయడం. నిష్కామ బుద్ధి కలిగిన వాడు సత్వశుద్ధి వలన కలిగే జ్ఞానం చేత పుణ్యపాప కర్మలను రెండింటినీ వదిలివేసి ఈ లోకంలోనే కర్మబంధం నుండి ముక్తుడవుతాడు. కనుక యోగప్రాప్తికై యత్నించు. యోగం అంటే కర్మలు చేయడంలో నేర్పు. స్వధర్మరూపమైన కర్మలు చేసేవానికి ఆ కర్మలు ఈశ్వరార్పితంగా చేస్తున్నందువల్ల జయాపజయాలందు సమత్వ బుద్ధి కలుగుతుంది. ఇదే నేర్పు. బంధం కర్మలకు స్వభావం అయినప్పటికీ సమత్వ బుద్ధితో చేసినప్పుడు కర్మలు వాటి స్వభావం వదులుకుంటాయి. ఆ విధంగా బంధించే కర్మలు బంధించకుండా ఉండేటట్లు వాటిని ఆచరించగలగడమే కర్మల యందు నేర్పు. కనుక నీవు సమత్వ బుద్ధి యుక్తుడవు కమ్ము. ఎందుకంటే కర్మజం బుద్ధి యుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. సమత్వ బుద్ధి గల వివేకులు కర్మల వల్ల కలిగే ఫలాన్ని వదిలి జన్మబంధం నుండి విముక్తులై దుఃఖరహితమైన మోక్షపదాన్ని పొందుతారు. కర్మల వల్ల కలిగే ఫలం ఇష్టానిష్ట దేహప్రాప్తి. బుద్ధియుక్తులు అంటే సమత్వ బుద్ధి కలవారు ఫలాన్ని వదిలివేసి మనీషులై అంటే జ్ఞానులై జీవించి ఉండగానే జన్మబంధం నుండి విముక్తులై దుఃఖరహితమైన మోక్షమనే పరమ విష్ణు పదం చేరుకుంటారు. యోగానుష్ఠానం చేత కలిగిన సత్వశుద్ధి వల్ల జ్ఞానం ఎప్పుడు ప్రాప్తిస్తుందో విను. యదా తే మోహ కలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ. నీ బుద్ధి మోహకాలుష్యాన్ని దాటినప్పుడు విన్నదాని యందు వినదగిన దాని యందు కూడా నీకు వైరాగ్యం కలుగుతుంది. మోహకాలుష్యాన్ని దాటి ఆత్మానాత్మ వివేకం పొందిన తరువాత కర్మయోగం వల్ల కలిగే పరమార్థ యోగ ఫలం ఎప్పుడు పొందగలను అంటావా? విను. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. వేదవాక్యాల చేత అనిశ్చితమైన నీ బుద్ధి సమాధి యందు నిశ్చలమై నిలిచినప్పుడు నీవు యోగం పొందుతావు. అనేక సాధ్య సాధనాలను వాటి సంబంధాలను వివరించే వేదవాక్యాల చేత అనేక భావాలతో కలతపడిన బుద్ధి సమాధి యందు వికల్పాలు లేనిదై సంశయరహితంగా స్థిరంగా నిలిచినప్పుడు నీవు యోగం పొందుతావు. చిత్తం సమాధానం పొందుతుంది కనుక సమాధి అంటే ఆత్మ, సమాధి యందు అంటే ఆత్మయందు అని, యోగం అంటే వివేక ప్రజ్ఞ.